గంగాధర్ అయితే తహసీల్దార్ ఆఫీస్కి వచ్చి నేను రిజైన్ చేయాలనుకుంటున్నానని చెప్పేసి అయితే కొంచెం రెక్లెస్గా అంటున్నాడు. అమ్మయ్య రిజైన్ చేసేసావా, చాలా మంచి మాట చెప్పావని చెప్పేసి అయితే ముద్దుగా ఉన్నావు అని చెప్పేసి అక్కడ ఉన్న ఆఫీసర్ అయితే గంగాధర్ అయితే ముద్దు పెడుతూ ఉంటాడనమాట. ఆగండి సార్, మీరు ఆపండి సార్ అని చెప్పేసి అయితే అలాగా తుడుచుకుంటూ ఉంటాడు. అతనేమో నవ్వుతూ ఉంటున్నాడు ఆఫీసర్ అయితే. పదండి సార్ అంటే అప్పట్లోగా లోపలైతే గంగా వేరే ఒక ఆఫీసర్తో అయితే చాలా నవ్వుతూ చాలా కలకలలాడుతూ ఉంటుందన్నమాట. ఏంటండి గుద్దుకొని వెళ్తున్నారు ఎక్కడికి అని చెప్పేసి అయితే మేడం గారిని కలవడానికి అని చెప్పేసి అంటూ ఉంటున్నారనమాట. లోపల చాలా బిజీగా ఉన్నారు మేడం గారు అని అంటే, ఏంటి బిజీ అని అంటే లోపల ఎవరో ఆఫీసర్తో అయితే చాలా బాగా మాట్లాడుతున్నారు నవ్వుతూ. ఆఫీసర్ ఎలా ఉన్నారో చెప్పనా, చాలా హుషారుగా ఉన్నారు, చాలా హైట్గా వైట్గా ఉన్నారు, బాగున్నారు. అతనితో మాట్లాడుతూ ఉంటూ ఉంటే మీకు తెలుసా అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న క్యూన్ బాయ్ అయితే చెప్తూ ఉన్నాడు అనమాట. ఆఫీస్ బాయ్ అంటూ ఉంటుంటే గంగాధర్ అయితే కొంచెం షాక్ అవుతూ అమ్మో నా భార్యని ఎవరు కాకాపడుతున్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ షాక్లో ఉన్నాడనమాట. పదండి మనం వెళ్దాము అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న ఆఫీసర్ అయితే గంగాధర్ని అయితే పట్టుకుంటున్నాడు. ఇప్పుడు రిజైన్ తర్వాత విషయం ఆవిడ ఎవరితో మాట్లాడుతున్నారో తెలుసుకోవాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటున్నారనమాట. ఎవరో అందగాడు అని చెప్పేసి అయితే మీరు ఆగండి కాసేపు అని చెప్పేసి గంగాధర్ అయితే అతనికైతే అంటూ ఉంటున్నారనమాట. అక్కడున్న డోర్స్ మధ్యలో నుంచి చూస్తూ ఉంటున్నారు. గంగా అయితే చాలా హ్యాపీగా మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఎవరో అతను అని చెప్పేసి అయితే దొంగచాటుగా ఇక్కడ గంగాధర్ అయితే కిటికీల నుంచి చూస్తూ ఉంటున్నాడు అనమాట. గంగ ఇటువైపు అయితే చూడట్లేదు. గంగా అలా మాట్లాడుతూ చాలా హ్యాపీగా నవ్వుతూ ఉంటుంటే గంగాధర్ అయితే చూడకుండా ఉండలేకపోతున్నాడు అనమాట. ఎవరితో మాట్లాడుతున్నారు నా భార్య అని చెప్పేసి అయితే తను చాలా ఫీల్ అవుతూ ఉంటున్నాడు అనమాట. ఎవరా ఎవరా అబ్బాయి అని చెప్పేసి అయితే తెలుసుకోవడానికి చాలా ట్రై చేస్తున్నాడు కానీ అవ్వట్లేదు. If you like this video please like, share, subscribe friends.